శరీరానికి బలాన్నిచ్చే ఎంతో టేస్ట్ అయిన ఎండు మాంసం కర్రీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో ఎక్కువ మాంసకృతులు, ప్రోటీన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. డ్రై మాంసంతో ఇలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. 100 గ్రాముల డ్రై మాంసం తీసుకుని ఇలా వాటర్లో వేసుకుని రాయితోటి ఇలా దంచితే మాంసం కాస్త మెత్తగా అవుతుంది. మీరు ఇలా చేసుకోలేరని అనుకుంటే నీళ్ళని బాగా మరిగించి ఈ మాంసంలో వేసుకొనైనా నానపెట్టుకోవాలి. అలా నానపెట్టుకున్న మాంసం మెత్తగా నానుతుంది. లేదంటే ఇలా చేసుకొని అయినా నానబెట్టుకోండి. మాంసాన్ని అయితే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అయినా కనీసం నానబెట్టుకోవాలి. అప్పుడే మాంసం మెత్తగా నాని బాగుంటుంది. ఒక కుక్కర్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇంచి చెక్క 4 మొగ్గలు వేసుకుని ఫ్రై అయినాక ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాక ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న డ్రై మాంసం వచ్చి మేకపోతు మాంసం. మేకపోతు కోసుకొని దాంట్లో ఉండే గట్టిగా ఉండే కండ తీసుకుంటారు. కొవ్వు, ఎముకలు అలాంటివి కాకుండా గట్టిగా మెత్తగా మాంసం ముక్కల్ని తీసుకొని ఉప్పు పసుపు కలుపుకొని ఎండబెట్టుకుంటే ఇలా డ్రై మాంసం అవుతుంది.
ఉండే
ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయినాక 1 కప్పు టమాటా ముక్కలను వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి మెత్తగా ఉడికేంత వరకు. ఈ మాంసము సర్జరీలు జరిగిన వారికి ఎక్కువగా పెడతారు. సిజరిన్ జరిగిన వాళ్ళకి, లేదంటే నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి, లేదంటే ఎముకలు ఇరిగి ఆపరేషన్ చేసిన వాళ్ళకి ఎవరికైనా ఈ ఎండు మాంసాన్ని ఎక్కువగా పెడుతుంటారు. ముఖ్యంగా పల్లెటూర్లు అయితే ఈ ఎండు మాంసాన్ని ఎక్కువగా పెడతారు. వాళ్ళకి పచ్చి మాంసం రెగ్యులర్గా దొరకదు కాబట్టి ఇలా మేకపోతును కోసి ఎండబెట్టి ఇలా ఎండు మాంసంగా చేసి ఎక్కువగా ఇస్తారు. ఈ మాంసం తినటం వల్ల శరీరానికి బలం వచ్చి ఎముకలు కూడా గట్టిగా అయ్యి తొందరగా కోలుకుంటారని ఈ విధంగా మాంసాన్ని చేసి పెడుతూ ఉంటారు. టమాటాలు మెత్తగా ఉడికినాక 1 టీ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ మటన్ మసాలా వేసుకుంటున్నా. ఆ మటన్ ఫ్లేవర్ బాగుంటుంది ఈ మసాలా వేసుకోవడం వల్ల. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ మసాలాలన్నీ ఫ్రై అయినాక ముందుగా నానబెట్టుకున్న ఎండు మాంసాన్ని వేసుకొని ఒకసారి కలుపుకొని 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఈ మాంసం ఉడకటానికి కూడా ఎక్కువ వాటర్ పడుతుంది, టైం కూడా కొంచెం ఎక్కువగా పట్టుద్ది. ఇందులో 1 లీటర్ వరకు నీళ్లు పోసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయినేమో ఒకసారి చూసుకొని తర్వాత మూత పెట్టుకొని మీడియం మంట మీద 4-5 విజిల్స్ రానివ్వాలి. మీడియం మంట మీద ఎక్కువ విజిల్స్ వస్తే మెత్తగా ఉడుకుతుంది. మీరు అదే హై ఫ్లేమ్లో పెట్టుకొని విజిల్స్ 5-6 వచ్చిన మాంసం మెత్తగా ఉడకదు. మీడియం మంట మీద పెట్టుకొని 5 విజిల్స్ రానివ్వాలి, అప్పుడే మాంసం మెత్తగా ఉడుకుతుంది. నేను మీడియం మంట మీద 5 విజిల్స్ వచ్చినాక మూత తీసి చూపిస్తున్నా. మెత్తగా మాంసం అయితే ఉడికింది. గ్రేవీ కూడా చూడండి చాలా బాగా అనిపిస్తుంది. ఆయిల్ కూడా ఈ విధంగా పైకి రిలీజ్ అయింది. ఇలా ఉడికితే సరిపోతుంది. మీరు మాంసం తీసుకొని తిన్న పచ్చి మాంసం లాగే మెత్తగా బాగుంటుంది. పచ్చి మాంసం కంటే కూడా ఈ ఎండు మాంసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రాగి సంగట్లేకైనా, రైస్, చపాతి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ముఖ్యంగా సర్జరీ చేసిన వాళ్ళకి ఇలా ఎండు మాంసం చేసి పెడుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఇలా ఎండు మాంసం చేసుకొని తిని ఉంటే నాకు కామెంట్స్ చేయండి. అలాగే ఈ ఎండు మాంసంతో డ్రై మటన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో వీడియో చేసి పెట్టిన దాని లింక్ డిస్క్రిప్షన్ ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. డ్రై మాంసం దమ్ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for.